Crazy వీడియోలతో పాటు హర్షసాయిపై ఆరోపణలకైతే కొదవలేదు. మొన్న రాజ్ తరుణ్, నిన్న జానీ మాస్టర్, ఈరోజు ఇక చూస్తే మరొక కొత్త వ్యక్తిగా హర్షసాయి ముందుకొచ్చారు. ఇక లైంగిక దాడుల కేసులో ఒక్కొక్క స్టార్ బయటికి వస్తూ ఉన్నారు. ఇక స్టోరీ డిస్కషన్ పేరిట ఇంటికి పిలిచి మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్స్ ఇచ్చి అత్యాచారం చేశాడని, వీడియో రికార్డ్ చేశాడని కూడా ఫిర్యాదులో పేర్కొంది బాధితురాలు. ఆ ఇద్దరి కాంబినేషన్లో ఓ సినిమా తీశారు. మూవీ కాపీరైట్స్ కోసం పక్కా ప్లాన్తో ఇవన్నీ చేశాడని, వీడియోలను అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆరోపణలు గుప్పించింది ఆమె. అయితే అవన్నీ నిరాధార ఆరోపణలని, కేవలం డబ్బు కోసమే అలా చేస్తుందని సోషల్ మీడియాలో ఓ పోస్ట్ కూడా పెట్టాడు. అతను చెప్పిందే నిజమైతే దాగుడు మూతలు ఎందుకని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. ఇప్పుడు ఇదే చర్చ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇండియా వ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే హర్షసాయి సోషల్ మీడియాలో మరో ఆడియో రిలీజ్ చేశాడు. ఆ ఆడియోతో మనోడు మామూలోడు కాదు అనే కామెంట్ని నెటిజన్స్ నుంచి వచ్చేలా చేసుకుంటున్నాడు. ఫిబ్రవరిలో తమ మధ్య జరిగిన సంభాషణను లీక్ చేశాడు హర్ష. ఆ ఆడియోలో ఆమె పొగుడుతుంటే మురిసిపోతూ విన్నాడు. రొమాంటిక్గా సాగిన ఆడియో టేపు తన కోసం ఆరాటపడుతున్న అమ్మాయి మాటలను వింటూ ఎంజాయ్ చేస్తున్నట్లుగా కనిపించింది. కళ్ళు కృష్ణుడిలా ఉన్నాయని ఆమె కితాబుకు కితకితలైతే పెడుతూ ఆ ఆడియోను హర్ష భద్రంగా సేవ్ చేసుకున్నాడు. నేటి పొగడితే రేపు తెగడత అవుతుందని అనుకున్నాడో ఏమో కానీ ఆ ఆడియో ఫైల్స్ను మాత్రం భద్రంగా దాచుకొని ఇప్పుడు రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఈ ఆడియో ఫైల్స్ అదేవిధంగా కొన్ని వీడియోలు ఆయన దగ్గర పెట్టుకుని ఇలా బెదిరింపులకు పాల్పడటం పట్ల నెటిజన్లు అయితే తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. సో ఏమీ జరగకపోతే, ఎటువంటి ఇబ్బంది లేకపోతే హర్షసాయి పోలీసుల ముందుకు వచ్చి ఎందుకు చెప్పలేకపోతున్నారంటున్నారు. ఒకవైపు రాజ్ తరుణ్, జానీ మాస్టర్, అదేవిధంగా హర్షసాయి కొత్త కొత్త వ్యవహారాలు తెరపైకి వస్తున్నాయి. సెలబ్రిటీలు ఒక్కొక్కరిగా తమ బాగోతాలు అయితే బయటపడుతున్నాయి. ఇంకా రేపు ఎవరు అనే దానిపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా కీలకంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈనాటి యువ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏదో ఒక అపవాదునైతే మూటగట్టుకుంటున్నారు. వారందరూ కూడా కెరియర్లో ఎంతో కష్టపడితేనే ఈ స్థాయికి వచ్చుంటారు. కానీ వారు చేసిన చిన్న చిన్న తప్పులే ఇప్పుడు వాళ్ళ కెరియర్కు అదేవిధంగా వాళ్ళ లైఫ్కి కూడా గుదిబండగా మారిపోయి తెచ్చుకున్న మంచి పేరు మొత్తం గంగపాలవుతోంది. సో దీనిపై ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం అయితే ఉంది. అపవాదు వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా నిలబడాలి. ఇది నేను ఖచ్చితంగా మన దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు మనం గట్టిగా నిలబడాల్సిన అవసరం అయితే ఉంటుంది అనేది చెప్పుకోవాలి అంటున్నారు నెటిజన్లు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.